హలో ఆల్, నమస్తే అందరికీ. బహుముఖ ప్రతిభావంతుడు, బహుభాషా నటుడు ధనుష్ కథానాయకుడిగా నటించిన యాభైవ చిత్రం రాయన్. ఈ చిత్రానికి ఆయనే దర్శకత్వం కూడా వహించారు. ఎస్జే సూర్య, ప్రకాష్ రాజ్, సందీప్ కిషన్, కాళిదాస్ జయరాం, దూసరా విజయన్, అపర్ణ బాలమురళి ప్రధాన పాత్రలు పోషించిన ఈ చిత్రానికి ఏఆర్ రెహమాన్ సంగీతాన్ని అందించారు. సన్ పిక్చర్స్ సంస్థ నిర్మించిన ఈ చిత్రం నిర్మాణ కార్యక్రమం పూర్తి చేసుకుని త్వరలో విడుదలకు సిద్ధమవుతోంది. ఈ సందర్భంగా ఆడియో ఆవిష్కరణ కార్యక్రమాన్ని మేకర్స్ నిర్వహించారు. ఈ వేదికపై నటుడు ధనుష్ పలు ఆసక్తికరమైన విషయాలు పేర్కొన్నారు. ఈ చిత్రానికి ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తే బాగుంటుందని ఆయనకు ఫోన్ చేసి ఇది తన యాభైవ చిత్రం అని చెప్పాను అన్నారు. అందుకైన తాను ప్రస్తుతం చాలా చిత్రాలు చేస్తున్నానని, రెండు రోజుల్లో నీకు ఏ విషయం చెప్తానని అన్నట్టు చెప్పారు. అన్నట్లుగా రెండు రోజుల తర్వాత ఫోన్ చేసి మీ చిత్రం చేస్తున్నాను అని చెప్పారు. అప్పుడు తనకు కలిగిన ఆనందాన్ని మాటల్లో చెప్పలేను అన్నారు ధనుష్. కాగా ఇటీవల ధనుష్పై చాలా వదంతులు ప్రచారమైన విషయం తెలిసిందే. వాటిపై కూడా స్పందించిన ధనుష్ తానేంటో తనకు తెలుసని, తన తల్లిదండ్రులకు, తన మిత్ర బృందానికి తెలుసని, ప్రారంభ దశ నుంచి బాడీ షేమింగ్కు గురయ్యానని పేర్కొన్నారు. అదేవిధంగా అనవసరపు వదంతులు, చెడ్డ పేరు, వెన్నుపోట్లు అంటూ పలు విషయాలు జరిగినా ఇంకా తాను ఇప్పుడిలా మీ ముందు నిలబడ్డాను అంటే అందుకు ప్రేక్షకులు ఉద్దేశించి మీరే కారణం అని పేర్కొనడం జరిగింది. అదేవిధంగా తాను పోయస్ గార్డెన్లో ఇల్లు నిర్మించడానికి కారణాన్ని కూడా తెలుపుతూ పదహారేళ్ల వయసులోనే సెక్యూరిటీని బతిమాలి పోయస్ గార్డెన్లోని రజనీకాంత్ ఇంటిని చూడ్డానికి వెళ్ళాను అన్నారు. అప్పుడే తాను ఆ ప్రాంతంలో ఇల్లు కట్టుకోవాలి అన్న కోరిక కలిగింది అన్నారు. దాన్ని ఇటీవలే నెరవేర్చుకున్నట్లు ధనుష్ పేర్కొన్నారు. రెండేళ్ల క్రితం పోయస్ గార్డెన్లో సుమారు నూట యాభై కోట్లతో తనకు నచ్చిన విధంగా అద్భుతమైన ఇల్లు ధనుష్ నిర్మించారు.